రాహుల్ గాంధీపై శివసేన పార్టీ ఎమ్మెల్యే షిండే చేసిన వ్యాఖ్యలను తీవ్రంగా ఖండిస్తున్నామని కాంగ్రెస్ పార్టీ జిల్లా అధ్యక్షుడు పోటుగారి భాస్కర్ తెలిపారు. గురువారం మధ్యాహ్నం 12 గంటలకు గాంధీ విగ్రహం వద్ద నల్ల బ్యాడ్జీలు ధరించి నిరసన కార్యక్రమాన్ని చేపట్టారు. ఈ సందర్భంగా ఆయన మీడియాతో మాట్లాడుతూ శివసేన పార్టీ ఎమ్మెల్యే షిండే రాహుల్ గాంధీ నాలుకను కోసి తెచ్చిన వారికి 11 లక్షలు పారితోషికం ఇస్తానని చెప్పడం ప్రజాస్వామ్యాన్ని కూని చేయడమే అవుతుందని అన్నారు. దీని వెనకాల బీజేపీ కుట్ర దాగి ఉందని ఆరోపించారు. వెంటనే షిండే రాహుల్ గాంధీకి క్షమాపణ చెప్పకపోతే దేశవ్యాప్తంగా నిరసన కార్యక్రమాన్ని ఉధృతం చేస్తామని హెచ్చరించారు. కార్యక్రమంలో నాయకులు టిక్కీ రాయల్, పరదేశీ తదితరులు పాల్గొన్నారు.
శివసేన ఎమ్మెల్యే షిండే మా నాయకుడు రాహుల్ గాంధీ గారి పైన చేసినటువంటి అనుచిత వ్యాఖ్య, రాహుల్ గాంధీ గారి నాలుక కోస్తే తెస్తే 11 లక్షల రూపాయలు పారితోషికం అని చెప్పడం ప్రజాస్వామ్యానికే గొడ్డలు పెట్టు లాంటిది. ఎందుకంటే లోక్సభలో ప్రధాన ప్రతిపక్ష నేత మా నాయకుడు రాహుల్ గాంధీ గారు. అలాంటి మా నాయకుడిని మీరు ప్రజాస్వామ్యబద్ధంగా ఎదుర్కోవాలి, రాజకీయంగా ఎదుర్కోవాలి. మీకు దమ్ము ధైర్యం ఉంటే ఆయన అడిగిన దానికి ప్రశ్నలకు సమాధానం చెప్పాలి. అంతేగాని నాలుగు కోస్తాం, మెడకాయలు కోస్తాం, ఆకాయలు కోస్తాం అంటే మీకు కూడా ప్రజలు ఖచ్చితంగా రాబోయే రోజుల్లో మీకు ఓటు అనే ఆయుధంతో తగిన గుణపాఠం చెప్పడం ఖాయమనేసి మీరు చేసినటువంటి ఈ వ్యాఖ్యల్ని వెనక్కి తీసుకొని, ముఖ్యంగా శివసేన పార్టీ నిజంగా ప్రజాస్వామ్యబద్ధంగా వ్యవహరించే పార్టీ అయితే షిండేను వెంటనే సస్పెండ్ చేయాలి, ఆయన ఎమ్మెల్యే పదవిని వెంటనే రద్దుపరచాలనేసి ఈ సందర్భంగా డిమాండ్ చేస్తా ఉన్నాం. ఈ కార్యక్రమాన్ని మేము దేశవ్యాప్తంగా రాహుల్ గాంధీ, మల్లికార్జున ఖార్గే గారి నాయకత్వంలో, మన రాష్ట్రంలో షర్మిలమ్మ గారి నాయకత్వంలో అనేక చోట్ల అన్ని జిల్లాల్లో, అన్ని టౌన్లలో నిరసన కార్యక్రమాలు తెలియజేస్తూ షిండేకి వ్యతిరేకంగా మేము ఇప్పుడు వన్ టౌన్ పిఎస్ చిత్తూరులో కంప్లైంట్ కూడా.